అందరికీ నమస్కారం వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు పూర్తిగా ఫీక్గా నేను చెప్తున్నాను నేనే కాదు ప్రజానీకం అందరూ కూడా చర్చించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అంటే అబద్దాల పుట్ట నేరాల దిట్ట అవినీతికి పరాకాష్ట అనేది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అనేది మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడే మనం చూద్దాం మెడికల్ కాలేజీల కోసం మహానీయుడు చెప్తున్నాడు ఈ మెడికల్ కాలేజీల కోసం ఒక్కసారి మనం చూస్తే ఫైనస్ట్ మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజ్ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని అనిపోయే పరిస్థితి తీసుకొచ్చిన వన్ ఫైవ్ కర్ మెడికల్ కాలేజెస్ తీసుకొచ్చే కార్యక్రమం చేశాం ప్రతి ఒక్కరూ కూడా ఆ మెడికల్ కాలేజీ దారిలో నుంచి పోయేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్ కనపడితే ఆగి చూసి ఆహా అని అని పోయే పరిస్థితి తీసుకొచ్చినా ఈ మహానుభావుడు ఈ మాట్లాడుతుంటే జనాలు ఆహా మెడికల్ చూసి కళ్ళు చూసి ఆహా అన్నం కాదు కర్మరా బాబు అనుకున్న పరిస్థితి ప్రత్యక్షంగా మనం చూస్తున్నాం ఆదోని మిడిల్ కాలేజ్ కానీ పాలకొల్లి మిడిల్ కాలేజీలు కానీ మదనపల్లి మిడిల్ కాలేజ్ కానీ పెనుగోడ మిడిల్ కాలేజీలు కానీ ఏ పరిస్థితులు ఉన్నాయో ఏ దుస్తులు ఉన్నాయో అక్కడ ప్రత్యక్షం కనిపిస్తున్నాయి ఇలాంటి సమయంలో కూడా అబద్ధాలు ఆడి ఈరోజు మిడిల్ కాలేజీలు చూస్తే బ్రహ్మాండంగా ఉన్నాయని ప్రజలు మెచ్చుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే ఎంత అబద్ధాలు కోరి ప్రపంచంలో ఎవడో దొరకడనేది అనేది మనం నిర్దార్గా చూడవచ్చు ఇలాంటి వ్యక్తి ఎలాంటి కాలేజీలు పెట్టి బ్రహ్మాండంగా ఉన్నాను నువ్వు చెప్తున్నావు కాలేజీలు కోవిడ్ సమయంలో మీ నాయకులు మీ మంత్రులుగా పనిచేసే వాళ్ళు కోవిడ్ వస్తే పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి వైద్యం చేసుకున్న దురదృష్ట వెళ్ళిన పరిస్థితి అందుకే ఈరోజు నువ్వు అబద్ధాలు ఆడుతున్న విషయం తెలుసు ఈరోజు మిడిల్ కాలేజీల కోసం మాట్లాడే హక్కు హరకత నీకు లేదు ఉమ్మడి రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీ విషయంలో చాలా స్పష్టతగా ఉండి మన కొన్ని మెడికల్ కాలేజీలు ఉంటే మన దాదాపు ఇరవై ఏడు మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసిన సందర్భాలు మనం చూ చూడాలి ఇరవై ఏడు కాలేజీలు ఏర్పాటు చేసి ఆయన బ్రహ్మాండంగా వైద్య సేవలు అందించారు ఇది మెడికల్ కాలేజీలు అంటే వైద్యం అంటే ఒక మానవ సేవ ఇలాంటి మానవ సేవలో కూడా అబద్దాలు ఆడి మిడిల్ కాలేజీలు ఇప్పుడున్న పరిస్థితులు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి నువ్వు ఎలాంటి మెడికల్ కాలేజీలు ఈ పునాదులతో ఉన్నాయా లేకపోతే ఆ పునాదలు లేకుండా ఉన్నాయా ఒక సైట్ని చూపించి కూడా మిడిల్ కాలేజీని చెప్పుకునే పరిస్థితి కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడంటే ఏ రకంగా ఆలోచిస్తున్నాడో మనం అర్థం చేసుకున్న పరిస్థితి ఉంది ఈరోజు హైదరాబాద్కు సంబంధించిన మిమ్స్ కానీ తిరుపతిలో ఉన్న బడ్స్ కానీ ఇక్కడ మన మన పద్మావతి మిడిల్ కాలేజీలు కానీ ఒకటి కాదు ఎన్నెన్నో ఆయన కట్టి ఈరోజు నిరూపించుకోగలిగారు అలాంటి విషయాల్లో కూడా ఈరోజు మీరు మిడిల్ కాలేజ్ విషయంలో కూడా గతంలో మీరు కూడా ప్రైవేటు సీట్స్ ఏర్పాటు చేసి మీరు కూడా ప్రైవేట్ సీట్లు అమ్ముకున్న పరిస్థితి తీసుకొచ్చారు ఈరోజు పీపీపీ మోడల్ మీద మీరు అబద్ధాలు మాట్లాడిన పరిస్థితి చూస్తున్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్ట అనేది నిదర్శనం చెప్పుకోవాలి ఎందుకంటే గత మేనిఫెస్టోలో ఎనభై ఐదు శాతం పేకు పేకు ఆయన ఎనభై శాతం మేనిఫెస్టోలు ఇచ్చిన పథకాలను పూర్తిగా విశ్వనించి ప్రేక్ష సృష్టించిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో బ్రహ్మాండంగా భారతదేశంలో అద్భుతమైన ప పథకాలు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈరోజు ఇస్తుంటే అభివృద్ధి చేస్తుంటే ఈరోజు పదిహేను సంవత్సరం నెలలోనే ఎక్కడ ఏ ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు అద్భుతంగా చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు బ్ర బ్రహ్మాండ పరిపాలన జరుగుతుంటే ప్రజలందరూ కూడా హరిసిస్తుంటే అది చూసి ఓరవలేక అది భవిష్యత్తులో కనీసం ఇప్పుడు వచ్చిన ఏ మనకు ఏవైతే మన కులివిందుల్లో మన ఎమ్మెల్యే గెలిచాం భవిష్యత్తులుగా గెలలేవనే బాధతో ఆవేదనతో ఈ మాట్లాడుతున్న తీరు మనం అర్థం పడుతుంది అందుకే ఈరోజు ఎన్ని పథకాలు ఎన్ని చేస్తామో ప్రజలు చూస్తున్నారు ఉచిత బస్సుల కోసం నువ్వు మాట్లాడుతున్నావు కనీసం ఉచిత బస్సు మీద అవగాహన లేకుండా ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం అయింది మహిళలకి ఈరోజు చాలామంది వచ్చారు గతంలో కనీసం ప్రస్థానం కూడా నువ్వు చేయలే ఇది బ్రహ్మాండంగా అయింది అది అన్ని విషయాలు కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మీరు చేస్తున్న మెడికల్ కాలేజీ రాదంతం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తున్నామని ప్రేక్ ప్రసారం సృష్టించిన మీరు ఈరోజు స్వచ్ఛందంగా ఈరోజు సోషల్ మీడియాలో అది రొటెట్ అవుతుంది చాలామంది చర్చించుకుంటున్నారు ప్రజలు గమనిస్తున్నారు ఆ ప్రాంత ప్రజలు చీకొడుతున్న పరిస్థితి తీసుకొచ్చావు అందుకే మీకు కావాల్సింది రాజకీయం మీరు కావాల్సింది ఎప్పుడు కూడా శివరాజకీయాలు చేయాలి ఈరోజు రాష్ట్రంలో ఏదైనా పెట్టుబడులు పెడితే వాళ్ళ బెదిరింపులు లేదు అంటే ఏదైనా మంచి పరిపాలన చేస్తే మంచి వ్యక్తులు వస్తే వాళ్ళు బెదిరింపులు నేను రేపు అధికారంలోకి వస్తున్నాం మీ అంత చూస్తామని అంటే బెదిరింపించే ధోరణి తప్ప ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని సహకరించే పరిస్థితి లేదు నీకు అలాంటి పరిస్థితి రావాలనుకున్నప్పుడు అసలు నీకు బెదిరింపే అవకాశం మీకు రాదు అధికారంలో రాదు ఈరోజు ప్రత్యే ప్రత్యేక వాదా కోసం కేంద్రాన్ని మెడలు ఉంచి నేను తెస్తామని ఐదు సంవత్సరాలు మోసగించావు ప్రజల్ని అదే ప్రజలు నేను మోసపోయావని తెలుసుకొని ఈరోజు ప్రత్యేక వాద ప్రత్యేక ప్రతిపక్ష వాదా కూడా ఇవ్వకుండా వారు ఈరోజు చేశారంటే కేవలం నీ మోసాలు గమనించారు ఆ మోసాలు ఇనే ప్రజలు ఇప్పుడు లేరు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరొక ఇరవై సంవత్సరాలు ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో వస్తుందని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ బీజేపీ నాయకత్వం కానీ చెప్తుంటే అది చూసి ఓరవలేక భయభయ భయాందోళనకు గురై ఒక సైకులో తయారయ్యి నువ్వు మాట్లాడుతున్న తీరు చూస్తున్నావు రాక్షసుడు పరిపాలన చూసాం ఐదు సంవత్సరాలు ఇప్పుడు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసే ఒక బాధ్యత గల వ్యక్తిగా నువ్వు మాట్లాడే పరిస్థితి కూడా చూడలే అందుకే ఈరోజు నారా లోకేష్ గారిని ఒకసారి చూడు చంద్రబాబు నాయుడు గారిని చూడు ఒక పవన్ కళ్యాణ్ చూడు ఒక బీజేపీ నాయకత్వం చూడు ఎంత బాధ్యతతో ఉన్నారు నేను నేపాల్లో తెలుగు వాళ్ళు ఉండిపోతే మాకు బహిరింగ్ సభ ఒక ప్రతిష్టాత్మకమైన బహిరింగ్ సభ పెట్టుకుంటే ఆ బహిరింగ్ సభ కూడా లోకేష్ గారిని రాకుండా చంద్రబాబు నాయుడు ఇక్కడే ఉండి నీ బాధ్యత నెరవేర్చి తెలుగు వాళ్ళని ఈ ఈరోజు స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసి తెలుగు వాళ్ళు తీసుకొచ్చే పరిస్థితి అది బాధ్యత గల నాయకత్వం అంటే కనీసం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పనిచేసావు కనీసం అవగాహన లేదు ప్రజలు తప్పుదోవ పట్టిస్తానని బాధ లేదు కనీసం ప్రజలకి మంచి చేయాలని ఆలోచన లేదు సరే అది సంవత్సరాల్లో నువ్వు ఎలాగ చేయలేదు దోపిడీ చేసావు అన్యాయం చేసావు ప్రజలను మోసగించావు ప్రజలను దో దోపిడీ చేసుకున్న ఆస్తుల్ని పక్కన పెడితే కనీసం నువ్వు ప్రతిపక్ష పాత్ర ప్రజలు సరే నువ్వు ఒక బాధ్యత గల ముఖ్యమంత్రికి పనిచేస్తావు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నావు ఒక రకమైన ఆలోచనతో నువ్వు వెళ్ళకుండా ఈ రోజు ప్రజలను ఇబ్బంది కలిగించే పక్క పట్టించే వ్యవహారాలు చేస్తున్నావు నేను ఏం మాట్లాడుతున్నావు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ నూతుల్లో పడాలా నువ్వు చేసే దోపిడీలు అన్యాయాలు మోసాలకి నువ్వు ఎన్ని నూతుల్లో పడాలి ఎన్ని కోతుల్లో పడాలి ఇన్ని నదుల్లో పడాలి గుర్తు పెట్టుకోవాలి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోసం సాక్షాత్ ప్రధానమంత్రి గారు ప్రశంసిస్తున్నారు సాక్షాత్ కేంద్ర మంత్రులు మాట్లాడుతున్నారు సాక్షాత్ దేశంలో ఉన్న ముఖ్యమంత్రి అందరూ కూడా మాట్లాడుతున్నారు అలాంటి అభివృద్ధి జరగాలి అలాంటి విజనరీ ఉండాలి నిన్నగాక మొన్న తిరుమలలో వచ్చిన అక్కడ మల్లారెడ్డి అక్కడ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు ఒక మాట ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అభివృద్ధి జరుగుతుంది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు విజనరీ నాయకుడు అని ఒక మల్లారెడ్డి కాదు యావత్తు దేశంలో ఉన్న ప్రతి ఒక్క నాయకత్వం కూడా చెప్తున్నారు అలాంటి విజనరీ ఉన్న నాయకుడిని ఈరోజు ఆయుష్ కోసం మాట్లాడుతున్నాం ఆయన చనిపోవాలని మాట్లాడుతున్నాం నాయకులందరూ ఉండకూడదు అనుకుంటున్నాం ఇది దయచేసి ఒకటే గుర్తుపెట్టుకోవాలి ప్రజానీకం ఇలాంటి నాయకుడికి మీరు బుద్ధి చెప్పారు భవిష్యత్తులో కూడా ఏ పరిస్థితుల్లో కూడా ఇలాంటి నాయకుడికి కనీసం ఎదురు చూడ కనీసం వస్తున్నారో చూడకుండా మీరు రెండు వందల సంవత్సరం ఉంది పులివంతలు ప్రజలకు దండం పెట్టాలి ఒంటిమెట్టి ప్రజలకి ఇరు తగి బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డి కలిగించే కలిగించేదని చెప్పారు ఆ జ్ఞానోదయం కూడా రేపు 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 ఎన్నికల్లో కూడా రేపు ఎన్నికల్లో కూడా వస్తుంది మా నాయకుడు చెప్పాడు నిన్నెన్నే చెప్పాడు రేపు ఏ సమస్యలు వచ్చినా సరే అసెంబ్లీకి చర్చించు కనీసం ఆ పులివెందుకు ప్రజకైనా న్యాయం చేయు ప్రజా సమస్యల మీద మాట్లాడా నీకు రావాలి అవకాశం ఉంటే రేపు అసెంబ్లీ రమ్మని చెప్పావు అసెంబ్లీకి రావు నీ ఆఫీసులో ఉండవు సో అన్ని ఆఫీసులో క్లోజ్ చేసి నువ్వు సోషల్ మీడియా పేక్ మీడియా సృష్టించి వీరు ప్రజల్ని పార్టీని ఈరోజు ప్రభుత్వాన్ని సెడ్డిపేర్ తెచ్చే విధంగా ప్రజల దగ్గరికి మోసం చేసే విధంగా నువ్వు సోషల్ మీడియాలో పెట్టి హల్చల్ చేస్తున్నావు నేను ప్రెస్ మీట్ ఒక గంటన్నర గంటన్నర నువ్వు మాట్లాడిన తీరు చూస్తే ఈ రోజు నీ ఏ స్థాయికి నీ పిచ్చితనం వెళ్ళిందో నీ అమాయకత్వం వెళ్ళిందో లేకపోతే నీ మోస్త ధోరణి ఏ విధంగా ఉందో ప్రత్యక్షంగా ప్రజలు చూశారు ఈరోజు ప్రజలు జవాబుదారిగా పనిచేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా ముఖ్యమంత్రి నుంచి ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కూడా ఆ దిశగా పనిచేస్తున్నారు ఎందుకంటే ప్రజలు ఏదైతే మాకు అధికారం ఇచ్చారో అది బాధ్యతగా తీసుకొని మీ పనిచేస్తుంటే ఈరోజు తప్పుడు వార్తలు తప్పుడు న్యూస్లు పెట్టి పేకు మాటలు మాట్లాడి పేకు విషయాలు కూడా చెప్పి ఈరోజు ప్రజలతో తప్పుదా పట్టించే విషయం తీసుకెళ్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇది మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఎప్పటికైనా జ్ఞానోదయం కలిగించి ఆత్మ పరిశీలన తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకి ఏది మేలు జరుగుతుందో అది కనీసం కనీసం నువ్వు మాట్లాడకుండా ఉండడం మంచిది అనేది నా సంద ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నావు ప్రతి విషయంలో కూడా ప్రతి విషయాన్ని చూస్తున్నాం గతం నుంచి మీరు గల్లీ నుంచి ఇక్కడ వరకు కూడా ఒకే ధోరణితో మాట్లాడుతున్నారు ఆ ధోరణి మంచిది కాదని తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలందరూ కూడా ఆమోదముద్ర వేసి జై జైలు కొట్టారు నిన్న సభ ఒకటే ఒక ద నిదర్శనాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ ఆల్ జై హింద్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆగస్టు పదిహేనున జెండా ఆవిష్కరణ చేయకుండా స్వాతంత్ర సమర అవమానం చేసిన జగన్మోహన్ రెడ్డి నిన్న తెలుగు వాళ్ళు నేపాల్లో ఉండి ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నా కనీసం ఆరా తీయకుంటా కనీసం సానుభూతి చూపించుకుంటా అసలు ఏం జరుగుతుందో తెలియకుండా ప్రజల్ని పెట్టడానికి ప్రజ ప్రభుత్వాన్ని తిట్టడానికి ఈరోజు బాధ్యత గల ప్రజాప్రభుత్వం ఉండి నారా లోకేష్ గారి దగ్గర నుండి చేసి స్పెషల్ బెల్ట్ తీసుకొస్తే కనీసం బాధ్యత గల ఒక సీ ఎక్సీఎంగా కనీసం దాని మీద ఆరా తీయకుండా ఉన్న వ్యక్తి మేము కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఉత్తర ఉత్తరాఖండ్లో వరదలు వస్తే ఉత్తరాఖండ్ వరదలు వస్తే స్వయంగా వారు ఢిల్లీ వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి దగ్గరుండి స్పెషల్ బయటలు బుక్ చేసి తీసుకున్న సందర్భాలకు గుర్తు చేసుకోవాలి అది లీడర్షిప్ అంటే అధికారం ఉన్నా లేకపోయినా బాధ్యత ప్రజల పట్ల బాధ్యత ఉండాలి అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాంటి బాధ్యత గల వ్యక్తుల్ని నువ్వు ఇష్టాసారంగా మాట్లాడి ఆయన మీద హేళం చేసే విధంగా మాట్లాడి ఈరోజు ప్రజలు నువ్వు మోసం చేస్తున్నట్లు ప్రజల్ని హేళం చేస్తున్నట్లుగా చంద్రబాబు నాయుడు గారిని కాదు ఐదు కోట్ల ఆంధ్రుల ఆయన తెలుగువాడు ఎక్కడున్నా సరే దేశ విదేశాల్లో ఉన్న అభిమాన వ్యక్తి ఆదరించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరూ అవమానం చేస్తున్నట్లుగా హేళం చేస్తున్నట్లుగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రజల దగ్గరికి యోగ అవసరం లేదు వాళ్ళ కష్టాలు వస్తే నీకు అవసరం లేదు నీకు కావాల్సింది కూడా రాజకీయం కావాలి శవం ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి కనిపించాలా లేకపోతే అక్కడ సవా సవాళ్ళ సంస్థ రాజకీయాలు చేయాలి తప్ప ప్రజలకి ఏం చేయాలి బాధ్యత గల వ్యక్తిగా నేను ఏం చేయాలి కనీసం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నాకు అవకాశం ఇచ్చింది ఆ ప్రజలు ఆ ప్రజలకు ఏం చేయాలని ఆలోచన నీకు లేదు ఎవరో కోసం మాట్లాడతాం యూరియాలో నువ్వు రవీందర్ రెడ్డి మీ మేనమామకి ఎంత మేలు చేశావో ఆ ఫ్యాక్టరీకి నీ అయామలో ఎంత బ్లాక్ బ్లాక్ యూరియా పంపించి బ్లాక్ మార్కెట్ చేసి ఎంత తరలించావో ప్రజలందరూ కూడా గమనించారు ఇప్పుడు దానికి ప్రత్యేకంగా చేయాల్సరం లేదు అది కూడా నువ్వు మాట్లాడే హక్కు నీకు లేదు ఈరోజు అన్ని రంగాల్లో కూడా మేము విఫలమయ్యావు ఈరోజు ప్రతి విషయంలో కూడా మేము విఫలమయ్యావు పారిశ్రామికవేత్తలు ఇబ్బంది పడ్డారు నిన్ననే నేను ఇక్కడ అనంతపురంలో కియా మోటార్కి వెళ్తే ఆ కియా మోటార్ని చూసి ఒకసారి సెల్యూట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి నేనే కాదు అక్కడ పనిచేస్తున్న వాళ్ళని అడిగాను అయ్యా మేము రాయలసీమలో మా కరువు రాయలసీమలో చూస్తే ఆ రోజు మాకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఈ రోజు మేము హ్యాపీగా ఉన్నాం ఐదు సంవత్సరాలు కూడా అలాంటి పరిశ్రమ కూడా ఇబ్బంది పెట్టారు వైకపా నాయకులు ఈ రోజు మా నా రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి జనసేన కానీ బీజేపీ అందరుగా మాకు వచ్చి మద్దతు అని చెప్పి చెప్తుంటే మాకు ఆనందం కలిగింది అలాంటి పరిశ్రమ తీసుకొచ్చిన నాయకుడిని పరిశ్రమల కోసం పెట్టుబడిదారులు వారు పెట్టుబడిదారులు వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి ఆహ్వానించి రండి అని చెప్తే వారు అందరూ సందర్భాలు వాళ్ళు కూడా బ్లాక్మెయిల్ చేసి రేపు అధికారులకు వస్తున్నామని నీ పులివెందులోనే ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికల్లోనే బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఎన్డీఏ కూడా మద్దతు తెలిపిన ప్రజానీకు ఇంక రేపు ఎన్నికలు ఇరవై తొమ్మిదిలో ఏం జరుగుతుందో నీకు కూడా తెలుసు ఆ విషయం ప్రజానికి కూడా తెలుసు అది అంత కూడా అయిపోయింది ఇంక అధికారంలో వచ్చే ఛాన్స్ నీకు లేదు ఒక ను అడిగా ఆ శాన్స్ ఇచ్చారు ఆ శాన్స్ తన నీకు అవకాశం రాదు అయితే ప్రజా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అవుతుంది మంచి పరిపాలన జరుగుతుంది దాన్ని డైవర్ట్ చేసి డిస్టర్బ్ చేయడానికి ఎందుకంటే ఆనందంగా ఉండే ఉండలేవు నీ ఆలోచనలు వేరు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మంచి ప్రభుత్వంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు ఆనందం చూసి నువ్వు తట్టుకోలేవు నీకు దేశం కోపం ఎందుకంటే విధ్వంసకారుడికి అలాంటి ఆలోచనలు ఎప్పుడూ ఉంటాయి అందుకే ఖచ్చితంగా చెప్తున్నాను ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకో ఆత్మ ఇవ్వం చేసుకో ఒక్కసారి దేశ రాజధానికి వచ్చి దేశ రాజ రాజధిక దేశ రాజధానిలో ప్రధానమంత్రి గారి కేంద్ర మంత్రులు మేధావులు ఎంతోమంది ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలన పైన ఈ పదిహేను నెలల పరిపాలనలో ఎలాంటి సీనియర్ జర్నలిస్టులు కూడా డిస్కస్ చేస్తున్నారు వాళ్ళతో ఒకసారి మాట్లాడు డిస్కస్ చేయి ఏం జరుగుతుందో తెలుసుకో లేకపోతే నీ మేధావులు ఉన్నారు కదా నీ సలహాదారులు వాళ్ళని ఒకసారి అడుగు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన పట్ల ఈరోజు ఏదో వాస్తవాలని అవాస్తవాలుగా మార్చి తప్పుడు విషయాన్ని ప్రజలు తీసుకెళ్లాలంటే ప్రజలు పరిస్థితి లేదు అయితే ఈ విషయంలో ఏంటంటే అలాంటి వ్యక్తులకు బాధ కలిగిన విషయం ఏంటంటే ఇంత మంచి పరిపాలన అందిస్తున్న వ్యక్తి ఈరోజు రాష్ట్రాన్ని అట్టడికి తీసుకెళ్ళినా రాష్ట్రాన్ని ఒకవైపు మంచి అభివృద్ధి వైపు తీసుకురావాలని చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు కష్టపడుతుంటే వారి నాయకత్వం కష్టపడుతుంటే వారు మద్దతులుతున్న తెలుపుతున్న పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారికి వారిని అవమానం చేసే విధంగా మాట్లాడుతుంటే చూసి ఊరుకోలేకపోతున్నాను తెలుగుదేశం పార్టీ ప్రతినిధిగా కాదు లేకపోతే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కాదు ఒక ఆంధ్రుడిగా బాధపడుతున్నాం చాలా మంది బాధపడుతున్నారు మీ గ్రామాల్లో వెళ్తుంటే ఈ రోజు చెప్తున్నారు అందరూ జగన్మోహన్ రెడ్డి జ్ఞానోదయం రాలేదా మేమందరూ కూడా ఇంట్లో కూర్చుని పెట్టి కనీసం ప్రతిపక్ష నాయకుడిగా వాదేవ్వకుండా మీకు కూర్చుంటే కూర్చుని పెట్టి ఇంకా జ్ఞానం రాలేదని మమ్మల్ని అడుగుతున్నారు అందుకే ఈ రోజు ఆ జ్ఞానానికి మీరు జ్ఞానం తెలుసుకోవాలని జగన్మోహన్ రెడ్డికి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం